అసలు ప్రెగ్నెన్సీలో ఇంత ఎర్లీ morning లేవడం సాధ్యమవుతుందా? మేము నార్మల్గానే లేవలేకపోతున్నాం, మీరు ఎలా లేస్తున్నారు, ఎలా చేయగలుగుతున్నారు అని నన్ను చాలామంది అడుగుతున్నారు. So welcome to my pregnancy series seventh month day eleven mini vlog. నిజమే, ప్రెగ్నెన్సీ టైంలో ఇంత ఎర్లీ morning లేచి యాక్టివ్గా ఉంటూ యోగా మెడిటేషన్ చేయడం అంటే అంత ఈజీ అయితే కాదు. బట్ మనం లేవాలి అనుకోవడం కంటే ఎందుకు లేవాలి అనే ఒక మనకి ఆన్సర్ తెలిస్తే లేవడానికి మనకి ఈజీ ఉంటుందన్నమాట. ఒక గట్టి డిజైర్ తోటి లేవాలి. నేను కూడా చాలా చాలా రోజుల నుంచి లేవాలనుకుంటున్నాను. బట్ నాకు ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఒక డిజైర్ పెట్టుకున్నాను, నేను నా బేబీ కోసం గర్భ సంస్కారం చేయాలి, అది బ్రహ్మముహూర్తంలో చేయాలని నేను గట్టిగా అనుకున్నా కాబట్టి లేవగలుగుతున్నాను. ఈరోజు కూడా ఫోర్ ఫిఫ్టీన్కి లేచాను. ఇంకా ఈరోజు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు లేస్తే నాకు ఇంకెక్కువ టైం ఉంటుంది. అండ్ మధ్యాహ్నం మాత్రం స్లీప్ని మేనేజ్ చేసుకోవాలి. నార్మల్ పీపుల్ అయితే పర్లేదు, ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి అయితే అంత సజెస్టెడ్ కాదు, అందరి హెల్త్ ఒకేలా ఉండదు. సో మీరు morning లేచినా లేకున్నా ఏ టైంలోనైనా మీరు అఫర్మేషన్స్ చేసుకోవచ్చు, బేబీతోటి కనెక్ట్ అవ్వచ్చు. ఇక్కడ ఈరోజు morning మాది దోశ అన్నమాట. చాలా డేస్ తర్వాత దోశ చేశాను. నాకు హోమ్ మేడ్ ఇంట్లో చేసుకున్న దోశ అంటేనే చాలా ఇష్టం. ఇక్కడ నేను దోశలు వేసుంటే నీకు ఏ రాదు, నేను వేసి సాగని చెప్పేసి వచ్చి మా ఆయన ప్రయోగం చేస్తున్నాడు. అది కాస్త ఓకేలే వచ్చేసింది. ఇంకా చట్నీ చేసేసి ఇంట్లో చేసుకున్న దోశకి బయట దోశకి అసలు చాలా డిఫరెన్స్ ఉంటుందండి. నాకు బయట అసలు నచ్చదు, ఇంట్లో దోశ చాలా ఇష్టం, ఎన్నైనా తినేస్తాను అన్నమాట. కొంచెం సాస్ పెట్టేసుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. morning నాకు నచ్చిన పని చేసినట్టు అనిపించింది. ఇంకా మధ్యాహ్నం మా విరాజ్ ఈరోజు మొత్తం దోశలే తిన్నాడు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మొత్తం కూడా. మధ్యాహ్నం అన్నం తినరా అంటే లేదు మమ్మీ నాకు దోశ కావాలని ఏడుస్తున్నాడు. ఇంకేం చేస్తాం, వేసి ఇచ్చా అన్నమాట. ఇక్కడ మిడ్ మిడ్ morning snack లాగా నేను ఫ్రూట్ తీసుకున్నాను. కీవి డైలీ ఒక ఫ్రూట్ తీసుకుంటాను, బట్ పెట్టడం మర్చిపోతున్నాను డైలీ మినీ వ్లాగ్స్లో. అండ్ ఇక్కడ చూసారా, నేను మా విరాజ్ గారు క్రేజీగా ఆడుకుంటున్నాను అన్నమాట. నా జుట్టు మొత్తం పీకి పాకం పెడుతున్నాడు. అబ్బాయిలు చాలా యాక్టివ్గా ఉంటారండి. <laughs> చూసారా ఎలా నవ్వుతున్నాడు, చాలా క్యూట్గా. చా కొద్ది టైం మాత్రం మా విరాజ్కి స్పెండ్ చేస్తాను, మంచిగా ఆడుకుంటాను, ఏదో ఒకటి నేర్పించడానికి ట్రై చేస్తాను, బుక్ చదివిస్తుంటాను. నెక్స్ట్ టైం మహాలక్ష్మి రావాలని కోరుకుంటున్నాను, మీరు కూడా నాకు బ్లెస్ చేయండి. అండ్ ఇంకా మధ్యాహ్నం మంచిగా పడుకున్న తర్వాత లేచి బనానా మిల్క్ షేక్ రెడీ చేసుకుంటున్నాము. ఇక్కడ మేము కొంచెం కాఫీ పౌడర్ కూడా వేసాను. ఈవినింగ్ టైంలో నాకు రిఫ్రెషింగ్ డ్రింక్ ఉంటే నేను మంచిగా ఈవినింగ్ స్టార్ట్ చేస్తాను అనమాట, మళ్ళీ ఫ్రెష్గా. అండ్ ఇక్కడ నైట్ మా విరాజ్కి ఓట్స్ ఆమ్లెట్ వేద్దామని నేను వేస్తే వద్దు మమ్మీ నాకు చపాతీ కావాలి, దోశ కావాలని చెప్పేసి లేనిది మళ్ళీ అడిగితే మళ్ళీ అంతా దోశలే వేసుకొని తిన్నాం అన్నమాట. నైట్ రొటీన్ కూడా దోశతోటే కంప్లీట్ చేసాము. ఈ మిల్క్ షేక్ మాత్రం చాలా యమ్మీగా ఉంటుంది, బయట కంటే ఇంట్లో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. సో ఇలా మేము మా డేని మొత్తం దోశతోటి స్టార్ట్ చేసి దోశతో ఎండ్ చేసాం అనమాట. సో ఇది మన eleventh day mini vlog. Okay, bye.